మిత్రులారా నమస్తే. మానవ జీవితంలో విద్య యొక్క ఆవశ్యకత గురించి, విద్య యొక్క విశిష్టతను గురించి మనందరికీ తెలుసు. అయితే మహాకవులు వారి పద్యాల్లో విద్య యొక్క గొప్పదనాన్ని ఎలా వర్ణించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భర్తృహరి సుభాషితానికి ఏనుగు లక్ష్మణ కవి అనువాదం. విద్య నిగూఢగుప్తమగు విత్తము, రూపము పురుషాళికిన్, విద్య యశస్సు భోగకరి, విద్య గురుండు విదేశ బంధుడున్, విద్య విశిష్ట దైవతము, విద్యకు సాటి ధనంబు లేదిలన్, విద్య నృపాల పూజితము, విద్య నెరుంగని వాడు మర్త్యుడే. విద్య అనేది రూపము పూరుషాళికిన్, మానవులకు ఒక చక్కటి రూపాన్ని, ఒక చక్కటి వ్యక్తిత్వాన్ని ఇచ్చేటటువంటిది. చూస్తూనే విద్యావంతుడు, విద్యావంతురాలు అని చూస్తూనే తెలుసుకునేటటువంటి ఆ విద్యకి ఆ శక్తి ఉంది. విద్య మానవుడికి ఒక రూపాన్ని ఇస్తుంది. విద్య నిగూఢగుప్తమగు విత్తము, విద్య రహస్యంగా దాచిపెట్టబడినటువంటి ధనము లాంటిది. అది బయటికి చూస్తే మనకు ఏదైనా ఒక ధనమా ఇంతుంది తెలుస్తుంది. కానీ విద్య అనేది ఆ వ్యక్తి ఎంత విద్యను కలిగి ఉన్నాడో, అతడి జ్ఞానం యొక్క లోతెంతో చెప్పడం చాలా కష్టం. అందుకని విద్య రహస్యంగా దాచిపెట్టబడినటువంటి ధనం లాంటిది. విద్య యశస్సు, విద్య కీర్తిని కలిగిస్తుంది. విద్య భోగకరి, విద్య భోగాల్ని, సుఖాల్ని ఇచ్చేటటువంటిది. విద్య గురుండు, విద్య చక్కగా మనకు జ్ఞానాన్ని, సలహాల్ని అందజేసేటటువంటి గురువు లాంటిది. విద్య విదేశ బంధుడున్, విదేశాలలో ఒక చుట్టం లాంటిది, మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. విద్య విశిష్ట దైవతము, విద్య పరమాత్మ స్వరూపము. విద్య నృపాల పూజితము, విద్య కలిగిన వాణ్ణి మహారాజులు కూడా గౌరవిస్తారు, పూజిస్తారు. విద్యకు సాటి ధనంబు లేదిలన్, విద్యకు సరిపోల్చదగినటువంటి, విద్యకు సమానమైనటువంటి ధనం ఈ భూమి మీద మరొకటి లేదు. విద్యయే అత్యంత ఉత్కృష్టమైనటువంటి ధనం. విద్య నెరుంగని వాడు మర్త్యుడే. కాబట్టి అంతటి విశిష్టమైన ఈ విద్యను తెలియని వాడు మర్త్యుడే, మానవుడేనా అంటే మానవుడు కాదు అన్నట్టు. భర్తృహరే విద్యావిహీన పశు అంటాడు.
విద్య లేనివాడు వింత పశువు అన్నట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విద్యను ఆర్జించి తమ జీవితంలో గౌరవాన్ని, సౌఖ్యాన్ని పొందే ప్రయత్నం చేయాలి. ఈ విద్య యొక్క గొప్పదనాన్నే వేమన గారు మరింత సరళంగా ఏం చెప్పారో చూద్దాం. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు, చదువు చదివెనేని సరసుడగును, చదువు మర్మమెరిగి చదివిన చదువురా విశ్వదాభిరామ వినురవేమా. చదువు చదవకున్న సౌఖ్యంబునుండదు. చదువు ఉంటేనే సుఖం అంటున్నాడు వేమన. చదువు లేకపోతే మానవ జీవితంలో సుఖం అనేది ఉండదు, సంతోషం అనేది ఉండదు. కాబట్టి సుఖ సంతోషాలకు మూలమైనటువంటిది చదువు. చదువు ద్వారా జ్ఞానమే కాదు, సుఖ సంతోషాలు పొందొచ్చు. జీవితం సాఫీగా, సరళంగా, సౌఖ్యంగా ఉండడానికి సాధ్యమవుతుంది. చదువు చదివెనేని సరసుడగును. ఇక్కడ సరసుడు కావటము అంటే జీవితంలో తగినటువంటి జ్ఞానం కలిగిన వాడు, తగిన వ్యక్తిత్వం ఉండేవాడు, తగిన నైపుణ్యాలు ఉండేవాడు. కాబట్టి చదువు చదివితే జీవించడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు మనకు లభిస్తాయి. చదువు మర్మమెరిగి చదివిన చదువురా. అయితే చదువు యొక్క మర్మము తెలిసిండాలి. చదువు రహస్యం. చదువు దేని కొరకు? చదువు జ్ఞానం కొరకు. చదువు దేని కొరకు? సమాజ హితం కొరకు, సకల జనుల శ్రేయస్సు కొరకు. ఈ రహస్యము తెలియకపోతే చదువు చదివిన వాళ్ళు కూడా ఈ సమాజం యొక్క నాశనానికి కారకులవుతారు. ఇవాళ ఎంతోమంది గొప్ప గొప్ప మేధావులు, దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాలకు ఉపయోగించేటటువంటి ఈ మందుగుండు, ఈ ఆయుధాలన్నీ ఎలా తయారవుతున్నాయి? మానవుని యొక్క బుద్ధి వల్లనే కదా. కాబట్టి మానవ వినాశనానికి విద్య కారణం కాకూడదు. సమాజ హితం కోసం, సర్వమానవుల శ్రేయస్సు కోసం ఉపయోగపడాలి విద్య అనే రహస్యం తెలిసినప్పుడే, అలాంటి చదువు చదివినప్పుడే అది చదువు. కాబట్టి చదువు మర్మం ఎరిగి చదువుకోమంటున్నాడు వేమన గారు. అలాగే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు విద్య గురించి ఏమంటున్నారు? దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా, లలిత సుగుణ జాల తెలుగు బాల.
దొరలు దోచలేరు. విద్యాధనాన్ని ఏ రాజులు, ఏ మంత్రులు, ఏ గొప్ప నాయకులు కూడా దోచుకోలేరు. మిగిలినవేవైనా స్థలాలో, పొలాలో, ధనమో దోచుకుంటారేమో కానీ విద్యను దోచుకోవడానికి ఎవరి వల్ల కాదు. దొంగలెత్తుకపోరు. దొంగతనం, ఇంట్లో బంగారం, ఇంట్లో ఏదైనా ఇతరత్ర ధనము దొంగిలిస్తారేమో కానీ విద్యను దొంగలు కూడా తీసుకెళ్ళలేరు. దొరలు దోచలేరు, దొంగలెత్తుకుపోరు. భ్రాతృజనము వచ్చి పంచుకోరు. సంపద అనేదాన్ని అన్నదమ్ములన్నాక పంచుకుంటారు, కానీ ఈ విద్యాధనాన్ని అన్నదమ్ములు కూడా పంచుకోలేరు. విశ్వవర్ధనంబు విద్యాధనంబురా. ఈ విద్యాధనం అనేది విశ్వవర్ధనము. ఈ సమాజాన్ని, ఈ లోకాన్ని వృద్ధి చేయడానికి తోడ్పడేటటువంటిది. అదే వేమన గారు చెప్పింది కూడా, చదువు మర్మమెరిగి చదివిన చదువు అంటున్నాడు. అలాగే మనకి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అంటున్నాడు. ఈ విశ్వం, ఈ లోకం ఎదగడానికి, వృద్ధి చెందడానికి విద్య తోడ్పడాలి. అలాంటిది విద్యాధనం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.